విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, మా పనమ్మాయితో మాట్లాడిన తర్వాత ఆమె జీవితం నుండి ఎన్నో పాఠాలు తీసుకోవచ్చు అనిపించిందండి. పెళ్ళైన 2 ఏళ్లకి ఆమె భర్త అనారోగ్యంతో చనిపోయాడు. అప్పుడు ఆ అమ్మాయికి 5 నెలల బాబు. భర్త వాటా కింద వచ్చే 2 ఎకరాల పొలం ఆ పిల్లవాడు పెద్దయ్యాక ఇస్తామని ఆమె మళ్లీ పెళ్లి చేసుకుంటే ఆ ఆస్తి ఇవ్వమని షరతు విధించారు అత్తింటివారు. ఆస్తిపాస్తులు ఉన్నా పుట్టింటివారు ఆమె బాధ్యత తీసుకోవడానికి ముందుకు రాలేదు. ఎవరినీ చేయి చాచి అర్థించడానికి ఇష్టపడని ఆమె కర్ణాటక నుండి తన పెదనాన్న పిల్లలతో పాటు కూల్ చేసుకు బతకడానికి హైదరాబాద్ నగరానికి వచ్చింది. మన భాష రాదు, చేతిలో నయా పైస లేదు, వయసు కేవలం 20 ఏళ్లు, మాటలు రాని 5 నెలల పసివాడు. నిజాయితీగా పనిచేసే మంచి పనమ్మాయిగా అందరి మన్ననల్ని అందుకునేందుకు ఆమె ఎంతో కష్టపడింది. సరే, ఇప్పుడైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరిన్ని విషయాలు.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి సకులందరికీ స్వాగతం. మనం ఏదైనా పార్టీకి కానీ ఫంక్షన్ కానీ ఇంకా చెప్పాలంటే బర్త్డే పార్టీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏదైనా గిఫ్ట్గా ఇవ్వడం కోసం మార్కెట్లో దొరికే రకరకాల గిఫ్ట్ ఐటమ్స్ని కొనుక్కొని తీసుకుని వెళ్తాం. అలా కాకుండా ఇంట్లోని గిఫ్ట్ ఐటమ్స్ తయారు చేసుకోవచ్చు అంటున్నారు ఇవాళ మన ఎక్స్పర్ట్ అయిన శ్రీమతి సుమిత్ర గారు. అదేంటో ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. అయితే హాయ్ సుమిత్ర గారు, బాగున్నారా?
హాయ్ షీలా, బాగున్నాను.
మరి ఈ రోజు మన సకులకి గిఫ్ట్ ఐటమ్ చూపిస్తున్నారు.
అవును,
దేంతో తయారు చేస్తున్నారండి?
థర్మాకాల్స్తో గిఫ్ట్ ఐటమ్ చేస్తాను, చూద్దాం.
థర్మాకోల్ని యూజ్ చేసా, అంటే మొత్తం దాన్నే బేస్గా తీసుకుని గిఫ్ట్ ఐటమ్ తయారు చేస్తున్నాం అనమాట.
అవును, బేస్గా. అవును షీలా,
ఓకే, బాగుంది కదా? ఓకే అండి, మరి దీనికి ఏమేమి కావాల్సి ఉంటుంది?
Thermocol, glass, paper, glue, scissor, tape and gift items, lace.
మరి కావాల్సిన మెటీరియల్ అయితే చూసాము, స్టార్ట్ చేస్తారైతే?
అవును షీలా, ఫస్ట్ కార్డ్బోర్డ్ తీసుకొని మనం ఇక్కడ కలర్ పేపర్స్తో అంటబెట్టేసేయాలి, పేస్ట్ చేసేయాలి.
ఓకే, పేస్ట్ చేసేసుకోవాలి.
ఇది ఆల్రెడీ పేస్ట్ చేసేసి తీసుకొచ్చాను. ఇప్పుడు థర్మాకాల్ 4 సైజులో ఈక్వల్ సైజులో 4 పీసెస్ కట్ చేసేసి జాయింట్ చేయాలి.
ఓకే, అంటే రెక్టాంగిల్ షేప్లో తీసుకుని సేమ్ 4 కూడా ఇదే సైజులో ఉండాలి.
అవును, సైజులో ఉండాలి 4 పీసెస్.
ఓకే, ఇట్లాంటి 4 పీసెస్ కావాలి.
అది అంటబెట్టాలంటే టైం పడుతుంది కదా, ఆల్రెడీ నేను అంటబెట్టేసి తీసుకొచ్చాను, చూపెడతాను.
ఓకే,
ఇదిగో ఇలాగ 4 సైడ్లో
అంటించేసుకోవాలి.
అంటించేసేయాలి. అంతే, దీని మిడిల్లో మొత్తం కలర్ పేపర్ చుట్టేసేయాలి, కనిపించకుండా, థర్మాకోల్ కనిపించకుండా కవర్ చేసుకోవాలి.
ఓకే, లోపలంతా కూడా
ఈ సైడ్ ఈ లేస్ మనం యూజ్ చేస్తున్నాం కదా శీల, ఇలాగా జాయింట్ చేసుకోవాలి.
లేస్ అంతా కూడా ఈ ఎడ్జెస్కి పెట్టేసుకోవాలి.
4 సైడ్ పెట్టుకోవాలి. ఆల్రెడీ ఇది పెట్టేసి ఈ సైడ్ తీసుకొచ్చాను ఇలాగా.
ఓకే ఓకే,
ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం.
అలాగే. మామూలుగా మనం గ్లూతో అంటించుకోవడానికి టైం పడుతుంది కదా, అందుకోసం ముందే అన్నీ చేసుకుని తీసుకొచ్చారు అయితే.
ఇది బ్యాక్ సైడ్ పెట్టేసేయాలి. ఇదిగో శీల, ఇది బ్యాక్ సైడ్ ఇలా పెట్టేసేయాలి.
ఆహా,
టేప్తో అంటబెట్టాలి, జాయింట్ చేసేయాలి.
ఓకే, టేప్ తీసుకుని టేప్తో అంటించేసుకోవాలా?
అవును,
టేప్ తీసుకుని చక్కగా మొత్తం అంతా కూడా అంటించేసుకోవాలి.
కవర్ చేసేసి ఊడిపోకుంటే ఇది మొత్తం ఫిక్స్ చేసేయాలి.
ఫిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకటి ఇలా ఒకటి వేసేస్తే ఫిక్స్ అయిపోతుంది మనకు.
అవును,
ఇది షో పీస్ లాగా అండి, ఎలాగా ఇది?
గిఫ్ట్ ఐటమ్ సోపీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మామూలుగా మనం వెళ్ళాలంటే కవర్స్ అవి ఇవి ఇస్తాం కదా, అలా కాకుండా ఏదైనా గిఫ్ట్ ఐటమ్ ఇస్తే బాగుంటుందని.
ఓకే.
ఇప్పుడు ఇలా ఇది రెడీ అయింది కదా, దీని మిడిల్ ఏమైనా సోగా పెట్టాలి. థర్మాకోల్కి మనం ఇలాగ కట్ చేసేసి, ఇలా కట్ చేసేసి థర్మాకోల్కి దీనికి పెయింటింగ్ అయినా వేయవచ్చు, లేకపోతే కలర్ పేపర్ యూజ్ చేసి ఇవాళ రేపు చాలా డెకరేటివ్ ఐటమ్స్ దొరుకుతుంది కదా, అవన్నీ పెట్టుకోవచ్చు. సో ఫస్ట్ మనం ఇది చేసుకొని వచ్చాను ఇలాగా.
ఓకే, కొటేషన్ కూడా ఉంది, బెస్ట్ విషెస్ అని.
అవును, ఇక గ్రీన్ లీవ్స్ ఉన్నది కదా, మనం ఇలాగ పెట్టుకోవచ్చు మిడిల్లో
ఆహా, వాటిలో పెట్టేసేయడం.
పెట్టేసేట.
థర్మాకోల్ కనుక ఈజీగా వెళ్ళిపోతుంది.
ఆల్రెడీ ఇది పెట్టాను కదా, ఇక్కడ ఒక బర్డ్ అయినా పెట్టుకోవచ్చు మనం చిన్నది,
ఓకే.
ఇలా పెట్టేసుకుందాం. ఇది పెట్టేసి గ్లూతో ఇక్కడ పెట్టేసేయాలి.
గ్లూతో అంటుకుంటుందా అండి?
అంటుకుంటుంది చాలా తొందరగా.
అంటుకుంటుందా? ఓకే, మిడిల్లో ఆ పీస్ని పెట్టేస్తే మనకు ఒక ఫ్రేమ్లో అది ఉన్నట్టుగా కనిపిస్తుంది.
ఫ్రేమ్ లాస్ట్లో మనం గ్లాస్ ఫిట్ చేసేసుకుందాం.
ఓకే, గ్లాస్తో ఫిక్స్ చేసేస్తాం ఇంకా.
అవును, సింపుల్ అండ్ ఈజీ, చూడటానికి కూడా లుక్ బాగుంటుంది, గిఫ్ట్ కూడా ఇవ్వటానికి చాలా బాగుంటుంది.
ఆహా, బాగుంది.
ఇలా
ఓకే, మళ్ళీ గ్లాస్ని ఎలా ఫిక్స్ చేస్తాం మరి?
టేప్తోనే.
టేప్తో. ఓకే
ఒక్క నిమిషం చూడు.
ఓకే, మనం చుట్టూతా థర్మాకోల్ తీసుకున్నాం కదా, థర్మాకోల్ బదులుగా ఇంకేమైనా తీసుకోవచ్చా?
బాక్సెస్ ఉంటుంది కదా, ఆ బాక్స్లో కూడా చేయొచ్చు. చిన్న చిన్న బాక్స్లు రెడీమేడ్ ఉంటుంది కదా, ఆ బాక్స్లో కూడా ఇలాగ లేస్ పెట్టేసి మిడిల్లో కలర్, షైనింగ్ కలర్ అయినా వేరే గిఫ్ట్ పేపర్, హ్యాండ్మేడ్ పేపర్స్ దేంతోనా చేసుకోవచ్చు.
ఓకే. ఓకే, చేయొచ్చు. ఓకే, కొంచెం థిక్నెస్ కావాలంటే మనం థర్మాకోల్ పీసెస్ తీసుకుంటే బాగుంటుంది, దాంతోపాటుగా లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
అవును అవును చెల్ల. ఇప్పుడు గ్లాస్ మనం ఫిక్స్ చేసేస్తున్నాము ఇలాగా.
తొందరగా అయిపోతుంది శీలా ఇది.
అవునండి, కొంచెం మనం థర్మాకోల్ని జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే విడిపోతూ ఉంటుంది కదా, బాల్స్ వచ్చేలాగా వచ్చేస్తుంది కదా.
అవును,
కట్టర్తో కట్ చేసేసుకొని పీసెస్ మనం రెడీగా పెట్టేసుకుని ఫిక్స్ చేసేసుకుంటే త్వరగానే మనం తయారు చేసుకోవచ్చు.
తయారు
మన లోపల బర్డ్స్ లాగా పెట్టుకున్నాం కదా, ఇంకా కావాలంటే వాళ్ళ నేమ్స్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా రాసి ఇవ్వచ్చు.
ఏదైనా రాసుకోవచ్చు. ఈ థర్మాకోల్ మొత్తం కవర్ చేయాలంటే కలర్ పేపర్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే గ్రీన్ టేప్ అయినా పెట్టుకోవచ్చు.
లేదంటే మళ్ళీ ఈ టేప్తోనే మనం కవర్ చేసుకోవచ్చు.
కవర్
చాలా త్వరగా చాలా బాగుందండి, నైస్. ఇదేనా ఇంకా తయారు చేసిన పీస్ ఏమైనా తెచ్చారా?
తక్కువ ఉన్నది తెచ్చాను. తక్కువ రేట్లో గిఫ్ట్ ఎంత తొందరగా కంప్లీట్ అయింది చూపెడతా షీలా.
రిచ్గా కనిపిస్తుంది. ఓకే,
షీలా ఇదిగో ఇది కంప్లీట్ అయిపోయింది.
ఓ
దీంట్లో బాల్స్ గుని వేసాము, బాగుంది.
బాగుందండి. ఓకే, దీనికి స్టార్స్ స్టార్స్ ఉన్న టేప్ వేశారు కదా, బాగుందండి.
టేప్ వేసాను,
అయితే దీంట్లో మనం లోపల సెంటర్లోనే మనము గ్లిటరింగ్ పేపర్ వేసాము, ఈ సైడ్స్లో వేయలేదు, ఇదంతా వైట్ కలర్ మనకు కనిపిస్తుంది.
వేయలేదు, మన ఇష్టము.
ఓకే, లోపల గ్రాస్ అదంతా కూడా పెట్టారు, కింద థర్మాకోల్ బాల్స్ కూడా వేశారు.
బాల్స్ వేసాను
ఓకే, దీన్ని చూస్తున్నారు కదండి, చుట్టంతా కూడా టేప్ వేసేసారు.
షీలా. ఇది 10-20 రూపీస్లో కంప్లీట్ అయిపోయింది. అదే మార్కెట్లో మనకు ఉంటే 50-60 రూపీస్ చార్జ్ చేసి పెడతారు.
అంత అవుతుంది. ఓకే,
20 రూపీస్లో ఇది ఫినిషింగ్ అయిపోయింది.
అవుతుంది. కేవలం 20 రూపాయలకే మనకి తయారైపోతుందంట. చాలా తక్కువలో అయిపోతుంది కదండి. బాగుంది మేడం. అంతేకాకుండా మన సొంతంగా తయారు చేసి ఇచ్చిన ఫీలింగ్ కూడా ఉంటుంది లోపల.
అవును
ఓకే అండి, అయితే మరి ఈరోజు మన సకులకి చక్కగా గిఫ్ట్ ఐటమ్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూపించారు.
అవును.
ఇప్పటి నుంచి మన సకులు కూడా ఏదైనా పార్టీకి వెళ్ళినా, చిన్నపిల్లల ఫంక్షన్స్కి ఏదైనా వెళ్ళినప్పుడు, బర్త్డే ఫంక్షన్స్కి ఇలాంటి గిఫ్ట్ ఐటమ్స్ తయారు చేసుకుని తీసుకుని వెళ్తారని ఆశిస్తూ మన సకుల నుంచి అలాగే మా నుంచి కూడా thank you.
Thank you Sheela.